మన ముఖ్య అతిథి అన్న సీనన్న గారిని కూడా సందేశం ఇవ్వాల్సింది కోరుతున్నాం.
పాల్వంచ మండల పరిధిలోని నారాయణరావుపేట గ్రామంలో ఇటీవలే సంతోష్ అండ్ టీం ఇక్కడ టోర్నమెంటు విజయవంతంగా నడిపించి, క్రికెట్ టోర్నమెంటు మళ్ళీ 15 రోజుల్లోనే లీగ్ 2 అనే పేరు మీద మళ్ళీ ఇక్కడ క్రికెట్ టోర్నమెంటు మూడు మండలాల స్థాయిలో నిర్వహించడం నిజంగా సంతోష్ అండ్ టీంని అభినందించాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమానికి ప్రారంభ కార్యక్రమంలో నాతో పాటు వచ్చిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అలాగే పాల్వంచ జడ్పీటీసీ మాజీ ఎర్రంశెట్టి ముత్తయ్య గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండ వెంకన్న గారు, కిసాన్ రైతు సెల్ నాయకులు మెంటన్ రాము గారు, నాతో పాటు సొసైటీ డైరెక్టర్ చౌగాని పాపారావు గారు, నాగారం సీనియర్ కాంగ్రెస్ నాయకులు విశ్వంశెట్టి శ్రీనివాస్ గారు, మంగయ్య గారు, అలాగే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న సంతోష్ అండ్ టీం, అలాగే రిపోర్టర్ నరసింహరావు గారు, అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరు ఎప్పుడు ఏ విషయంలో కూడా మా దగ్గరికి రావచ్చు. ఏ విషయంలోనైనా మీకు మా వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ, క్రీడల్ని ప్రోత్సహించడం అందరికీ సాధ్యం కాదు. అది ఈ ప్రాంతంలో సంతోష్ అండ్ టీంకే దక్కింది. వారికి అభినందనలు తెలియజేస్తూ, మున్ముందు మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము ముందుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.